హలో, ఎలా ఉన్నారు మీరంతా? ఇది బాహుబలి సెట్ అండి, రామోజీ ఫిల్మ్ సిటీలో. అక్కడ బస్సు ఆగుతుంది. ఆగిన తర్వాత ఇలా ఉంటుందండి. ముందు కనిపిస్తుంది కదా పెద్ద డోరు, అందులోనూ ఇంకొక చిన్న డోర్ ఉంది కదా, అందులో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇదే ఆ బిగ్ డోర్, ఇందులో నుంచి వెళ్ళాలి. ఈ డోర్ దగ్గరనే కదా కాపలా ఉంటాడు మన కట్టప్ప. చూడండి ఏనుగులు సెట్ కనిపిస్తుందా మీకు క్లియర్గా? స్టార్టింగ్ ఇలా ఉంటుంది. మొత్తం బ్యాక్గ్రౌండ్లో బాహుబలి సాంగే ప్లే చేస్తున్నారు. సో సాంగ్స్ పెట్టడం కుదరదు కాబట్టి నేను వాయిస్ ఇస్తున్నాను. మస్తుంది కదా, తాటి చెట్లు కూడా ఉన్నాయి, అవి రియలియే. పెద్ద పెద్ద డ్రమ్ములు వాయించేటి అవి. అసలు ఈ చెట్లే మస్తుంది కదా సెట్ కంటే కూడా, ఎంత పెద్ద చెట్లు ఉన్నాయి. మాహిష్మతి సామ్రాజ్యం. ఓ, ముసళ్ళు కూడా ఉన్నాయి. ఆ వాటర్ ఇక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది, అది నడుస్తుంది చూడండి బ్యాగ్ వేసుకున్న అతను. అదే ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళేటప్పుడు ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది, మీకు గుర్తుందా? ఆ బ్రిడ్జ్లో వాటర్ లేవు పక్కకి, అందుకని ముసళ్ళు పెట్టిండ్రు. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది మహిష్మతి సామ్రాజ్యం. ఇది అమ్మవారు, ఈ విగ్రహం అమ్మవారిది. చూడండి అశ్వాలు ఎక్కడోళ్ళు అక్కడ సెల్ఫీలు దిగడంలో బిజీగా ఉన్నారు. ఇది చూడండి టోటల్ మాహిష్మతి సామ్రాజ్యం మోడల్ అన్నమాట, మినియేచర్ మోడల్. ఎంత మంచిగా స్ట్రక్చర్ ఉంది. ఇది శివలింగం గుర్తుందా మీకు? రమ్యకృష్ణకు తేలు కుడితే చిన్న బాహుబలి కాపాడతాడు కదా, ఇక్కడే పూజ చేస్తారు. ఐడియా ఉందనుకుంటా. ప్రజలకు సేవ చేయకుండా దౌర్జన్యం పాల్పడిన వాళ్ళు ఇలా పతనమైపోతారని విగ్రహం ఇలా పలగొట్టేసి ఉండారు చూసారా, బాహుబలి వాళ్ళ అన్నయ్యది భల్లాల దేవ. ఇవేమో భల్లాల దేవ ఆయుధాలు యుద్ధంలో వాడతారు చూసారా, బాణాలు. ఒకటేసారి మస్తు బాణాలు పోయి అందరినీ చంపేస్తాయి కాలకేయుల వాళ్ళ విలన్స్ని. అవి ఇవే. సూపర్గా క్రియేట్ చేసిండ్రు కదా.
నెక్స్ట్ ఇదే స్తంభం. ఇక్కడ చూడండి, మన దేవసేనని బందీ చేశారు. మన దేవసేన ఇందులో బందీ అయి ఉంటుంది. ఇందులో నుంచే భల్లాల దేవ వాళ్ళ కొడుకు వచ్చి శూలంతో గుచ్చుతాడు దేవసేనని. ఇది అదే. ఇక్కడ మా పొట్టోడు ఏదో చేద్దామని ట్రై చేస్తున్నది, మస్తు వెయిట్ ఉంది, మనకి తిప్ప రాలేదు. అయితే రెండు చేతులతో కూడా తిప్పుతుండు. వాడికి సూపర్గా నచ్చింది మాహిష్మతి సామ్రాజ్యం. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.